ఇక్కడికి వచ్చిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. అమ్మవారి ఆశీస్సులు మన మీద, కుప్పం ప్రజలందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను. అల్లారు నల్లా இருக்கீங்களா?
சொல்லுங்க, நல்லா இருக்கீங்களா இல்லையா? உங்க வீட்டுல எல்லாரும் நல்லா இருக்கீங்களா? அப்படியே உங்களை கேக்குறேன், உங்க புருஷன் உங்க நல்லா பாக்குறீங்களா இல்லம்மா అడిగిరియా? నేను కూడా పుట్టి పెరిగింది చెన్నైలోనే, అందుకే నాకు ఎప్పుడు తమిళనాడు నా హృదయానికి దగ్గరగా ఉంటుంది. స్కూల్ కానీ కాలేజ్ కానీ పెళ్ళయ్యే వరకు నేను చెన్నైలో చదువుకున్నాను. గెలిచినా ఓడిపోయినా కూడా, మన ప్రభుత్వం లేకపోయినా కూడా ఏదో ఒకటి మన కుప్పం ప్రజలకి చెయ్యాలని, అది కూడా గత 5 సంవత్సరాలు మనం చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. ఇప్పుడు అందుకే ఆయన రాత్రి పగలు కష్టపడి ఒక నాయకుడిని నమ్మి అన్ని కోట్ల రూపాయలు మన కుప్పంకి ఇన్వెస్ట్ చేయటానికి వస్తున్నారంటే మన ఒక్క నాయకుడి మీద నమ్మకం పెట్టుకుని ఆ డబ్బు అనేది ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారు. గత 5 సంవత్సరాలు ఉండే కూడా మన ముందరుండే ప్రభుత్వం సర్వనాశనం చేసింది. అయినా కూడా అన్ని కోట్లాది రూపాయలు తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నారంటే ఒక నాయకుడి మీద నమ్మకం. అదే కాదు, ఆయన ఎలక్షన్ అప్పుడు సూపర్ 6 అప్పుడు ఆయన గ్యారంటీ ఇచ్చారు 20 లక్షల ఉద్యోగాలు తీసుకొస్తానని. అట్లానే ఇప్పుడు వచ్చే ఇన్వెస్ట్మెంట్ లో 16 లక్షల ఉద్యోగాలు లబ్ధి పొందుతుంది మన ఆంధ్ర రాష్ట్రం. ఇంకా మనకి 3-4 ఏళ్ళు ఉంది, మీరు అది మర్చిపోకూడదు. ఇంకా కూడా చంద్రబాబు నాయుడు గారు మీ అందరి కోసం కష్టపడి యావత్ భారతదేశంలో నంబర్ 1 రాష్ట్రంగా మిగిలిపోవాలని ఆయన ఎల్లప్పుడూ కష్టపడతారు. ఇప్పుడే తెలిసింది ఇవాళ అడిడాస్ అంటే అదొక పెద్ద కంపెనీ, వరల్డ్ లో రినౌండ్ కంపెనీ. అట్లాంటి కంపెనీ మన కుప్పంలో ఇన్వెస్ట్ చేస్తానంటే అది మనం చాలా అదృష్టంగా భావించాలి. అట్లానే అత్త ఆ కంపెనీ కూడా ఇక్కడికి 3,000 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసి వస్తుంది. దాంతో మీరందరూ మర్చిపోకూడదు, ఈ అన్ని ఇన్వెస్ట్మెంట్లో మనకి 30,000 ఉద్యోగాలు మీ పిల్లలకి దక్కుతుంది. అది మీరు గుర్తుంచుకోవాలి. ఇతర రాష్ట్రాలకి వెళ్లకుండా మన ఆంధ్రప్రదేశ్లోనే మన పిల్లలు మన కళ్ళ ముందలే ఉండటానికి ఇవన్నీ ఆయన కష్టపడేది. మన పక్క రాష్ట్రం నుంచి తమిళనాడు నుంచి ఎమ్మెల్యే గారు వచ్చారు, చాలా సంతోషం. మనందరం నమస్కారం, మనందరం వేరే రాష్ట్రాలైనా చివరికి మనందరం ఒకలే భారతీయులం.
చిన్న చిన్నవి ఉంటాయి, అవన్నీ మనం సర్దుకుని పోవాలి. అవన్నీ చూసుకోవటానికి పెద్దవాళ్ళు ఉన్నారు. ఒకప్పుడు మీకు గుర్తు చేయాలి, మన తెలుగు వాళ్ళం అంటే గుర్తుండేది కాదు, తెలిసేది కాదు. తెలుగు వాళ్ళం అంటే మీరు మద్రాసీలా అనేవారు. అది ఒకప్పుడు మనని తెలుగు వాళ్ళని కూడా మద్రాసీలు అని పిలిచేవారు. తర్వాత మీ అందరికీ తెలుసు, మా నాన్న నందమూరి తారక రామారావు గారు తెలుగు భాష గురించి ఆయన మాట్లాడి మనకు ఒక గుర్తింపు తీసుకొచ్చింది ఆయన వల్లనే. అట్లానే మీ అందరికీ మరొక్కసారి ఇక్కడికి వచ్చిన మహిళలకి ఇంకొకటి చెప్పాలి. ఈ వచ్చిన 7 ఇండస్ట్రీల్లో 3 ఇండస్ట్రీలు మన మహిళల కోసమే. మన మహిళలు వెళ్ళి అక్కడ పని చేయొచ్చు, అది మీరు గుర్తుంచుకోవాలి. ఏదైనా మన మహిళలు కానీ ప్రజలు కానీ ఒకటే గుర్తుంచుకోవాలి, చిన్నదైనా పెద్దదైనా వచ్చిన ఉద్యోగంలో మీరు చేరండి, కష్టపడండి, కష్టపడి మీరే పైకి వస్తారు. దానికి దేవుడు అనేవాడు ఉన్నాడు. అట్లానే మరొక్కసారి ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ ఎంతో ప్రేమతో ఇంత దూరం మీరందరు నా కోసం వచ్చారు. పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.